మహబూబ్ నగర్ నారాయణపేటలో దామరగిద్ద మండలం కేతనపల్లికి చెందిన మాణిక్యరావు ఎనభై సంవత్సరాలు వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగ సేవలు అందించాడు. అతను సర్వే అండ్ ల్యాండ్స్ రికార్డ్స్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి పిల్లల పెళ్ళిళ్ళు చేశాడు. భార్య కోల్పోయిన అనంతరం మిగిలిన జీవితాన్ని తన పిల్లల మధ్య సంతృప్తిగా గడపాలని కోరుకున్నాడు. తనకున్న ఆస్తిలో కొడుకుకి పదిహేను ఎకరాల భూమి, అరవై లక్షలు నగదు ఇచ్చాడు. ఇద్దరు కూతురికి ఇంటిని మాత్రం రిజిస్టర్ చేశాడు. అనారోగ్యం బాధపడుతూ మంగళవారం అర్ధరాత్రి మాణిక్యరావు చనిపోయాడు. విషయం తెలుసుకున్న కూతుళ్ళు తన అన్నయ్యకి ఫోన్ చేయగా నాకు రావటం కుదరదు అని చెప్పటం జరిగింది. ఎంత బ్రతిమాలినా సరే అతను రాకపోవటంతో లాస్ట్కి ఆ ఇంటికి చిన్న కూతురే తల కొరివి పెట్టవలసి వచ్చింది. బంధువులు మిత్రులు కలిసి తండ్రి పట్ల నిజమైన గౌరవం చాటుతూ తుది చర్యలు చేపట్టారు. చిన్న కూతురు రాజనందిని తండ్రి అంతిమయాత్ర ముందుగా నడిచింది. తండ్రి చివరిలో ప్రయాణం కొడుకు లేనప్పుడు కూడా తన కన్న తండ్రి రుణం అయితే తీర్చుకుంది.